వేదిక మీద ఉన్న గౌరవ పార్లమెంటు సభ్యులు, గౌరవ శాసన సభ్యులు, palvancha పట్టణ ముఖ్య నాయకులు, ముఖ్యంగా పెద్ద ఎత్తున వేలాది మందిగా నా ఆడబిడ్డలు ఇక్కడికి వచ్చారు ఈరోజు. వారందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు కూడా మా ఆడబిడ్డలకి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. సంక్రాంతి అంటేనే గొబ్బెమ్మలు, గంగిరెడ్లు, దాసర్లు, ఇంట్లో మా ఆడబిడ్డలు వండే పిండి వంటలు, కొత్త అల్లుళ్ళు, ఇల్లంతా సందడి, ఎప్పుడూ లేనంత ఆనందం ఈ సంక్రాంతి పండక్కి. రైతన్నలకి పండించిన ప్రతి గింజ ఇంటికి వస్తుంది. ఆ ఇంటికి వచ్చిన ఆనందంలో రైతు కుటుంబాలు, ప్రతి కుటుంబం కూడా ఎప్పుడు నవ్వుతూ ఈ సంక్రాంతికి ఆనందంగా గడుపుతాం. అటువంటి సంక్రాంతిని పురస్కరించుకొని ఇక సన్ లైట్ ఫెయిల్ అవటంతోనే, చీకటి పడటంతోనే నా ఆడబిడ్డలు, ఆడబిడ్డల బిడ్డలు అద్భుతంగా ఇంటి ముందు ఎట్లా పరిచినట్లు ఇక్కడ ఈ గ్రౌండ్లో ఎట్లయితే విభిన్న పద్ధతులకు సంబంధించిన, సంస్కృతికి సంబంధించిన, మన ఆచారాలకు సంబంధించిన, ఈ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించిన ప్రజలకి శ్రేయస్కరమైన అనేక సందేశాలు ఇచ్చే అద్భుతమైన గ్రౌండ్ అంతా ముగ్గులతో రంగు రంగులతో నింపారు. ఈ రంగు రంగులతో నింపిన అద్భుతమైన కళను చూస్తుంటే మా ఆడబిడ్డల శక్తి ఎంతో, మా తోబుట్టువుల శక్తి ఎంతో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ దరి నుంచి నేను అట్లా చూసుకుంటూ వచ్చాను. ఒక ఆడబిడ్డ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసే సంక్షేమ కార్యక్రమం, అది 200 యూనిట్లు ఉచిత విద్యుత్ కావచ్చు, ఇందిరమ్మ ఇళ్ళు కావచ్చు, అదే రకంగా పర్యావరణానికి సంబంధించిన కాలుష్యానికి సంబంధించిన దాని గురించి కూడా ఒక ఆడబిడ్డేశారు. ఇంకా మన నిత్యము చేయాల్సిన కార్యక్రమాల గురించి మరొక ఆడబిడ్డేశారు. అంటే వారి మనసులో ఉన్న నైపుణ్యాన్ని, వారి బుర్రలో ఉన్న పదునైన షార్ప్గా ఉండే వారి తెలివితేటల్ని ప్రత్యక్షంగా వారికే పరిమితం కాకుండా ఈ గ్రౌండ్లో ఉండే ప్రజలకే పరిమితం కాకుండా యావత్ రాష్ట్ర ప్రజలకు కూడా ఒక మంచి ఇండికేషన్ ఇచ్చే సాంప్రదాయతంలో అద్భుతంగా ముగ్గులేశారు. ప్రతి ఒక్కరికి మీ ఇంటి పెద్ద కొడుకుగా, మీ కుటుంబ సభ్యుడిగా మనస్ఫూర్తిగా నా తోబుట్టువుల్ని ఆశీర్వదిస్తూ, ఆ భగవంతుడు అష్ట ఐశ్వర్యాలతో ఆరోగ్యంగా ఎప్పుడూ ఇంతే నవ్వుతూ ఉండే విధంగా మిమ్మల్ని చల్లగా చూడాలని మీ తమ్ముడుగా, మీ అన్నగా, మీ కొడుకుగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించిన జడ్జిలు ఉన్నారు. సుమారు 30 నుంచి 35 మంది, 50 మంది ఉన్నారట. నేను వచ్చిన దాకా కూడా ఇంకా వాళ్ళు ఎక్కడన్నా తప్పు జరుగుద్దేమో, నిష్పక్షపాతంగా ఎవరైతే మంచిగా వాళ్ళు పెర్ఫార్మెన్స్ చూపించారో వాళ్ళకి ప్రైజ్ ఇవ్వాలనే తాపత్రయంతో ఒకటికి 2 సార్లు క్రాస్ చెక్ చేసుకొని ఎక్కడ మిస్యూజ్ కాకుండా ఉండే విధంగా వాళ్ళు వెరిఫై చేసినందుకు జడ్జిలందరికీ కూడా వారి తోబుట్టుగా మనస్ఫూర్తిగా వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, ఇప్పటికే టైం 7 దాటింది. కొన్ని ప్రైజులు నేను ఇస్తాను. కొత్తగూడెం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. మీ దగ్గర ఇచ్చి కొత్తగూడెం వెళ్తాను. మీ దీవెనలు, మీ ప్రేమ అభిమానులు, మీ ఆశీస్సులు, మీరు ఎల్లప్పుడూ మీ సీనన్నని ఇదే రకంగా అభిమానిస్తారని కోరుకుంటూ నా తోబుట్టువులందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ఈరోజు జరిగినటువంటి ముగ్గుల పోటీలో palvancha నాయకత్వం అంతా కూడా కేవలం రెండే రెండు రోజుల్లో కష్టపడి దాదాపు 700 పైన పార్టిసిపెంట్స్ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. అందులో సమయం ఎక్కువ లేనందున ఇక్కడ నాయకులు కూడా అందరినీ మాట్లాడించలేకపోయాం. మొట్టమొదటిగా ఇంకోటి జడ్జిలందరూ కూడా చాలా కష్టపడి కన్సలేషన్, అదేవిధంగా మొత్తం 10 ప్రైజులు డిసైడ్ చేశారు. వారి పేర్లు కూడా ఇక్కడ లేవు, వాళ్ళకి ఎవరికి పేర్లు ఇవ్వలేదు. ఇక్కడ కూడా మా వాళ్ళు పేర్లు తయారు చేయలేదు. మీ యొక్క కూపన్ నెంబర్ చదువుతాను, దయచేసి మీరు వచ్చి మీ యొక్క గిఫ్ట్, మీ ప్రైజ్ స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ముందుగా 5,000 రూపాయల కన్సలేషన్ ప్రైజులు 5కి ఇవ్వటం జరుగుతుంది. వారిలో ఎవరైతే మొట్టమొదటి కన్సలేషన్ ప్రైజ్ 103 కూపన్ నెంబర్, 103 కూపన్ నెంబర్ మొట్టమొదటి కన్సలేషన్ ప్రైజ్ రావాలమ్మా. రిజిస్ట్రేషన్ నెంబర్ 103. తరువాత రిజిస్ట్రేషన్ నెంబర్ 12 రెడీగా ఉండాలి.